కేసీఆర్ ఎలా ఉంది పాలన?
కేసీఆర్ వచ్చినప్పటి నుండి ఇన్ని పైసలు వేస్తున్నాడు.
ఉమ్,
ఇక రైతు పెన్షన్ అయితే ఇచ్చకం లేదు,
పెన్షన్ ఒక్కటి లేదు.
ఉమ్,
ఇంటికో పెన్షన్ అన్నాడు.
నాకు లేదు, నా మొగునికి లేదు పెన్షన్.
ఆ,
ఇంటికో పెన్షన్ అంటే మాకు లేదు.
10 రూపాయలు అదే ఖాళీగా భూమి మీద ఒక్కటి వేసుకోముండదే వచ్చేదాన్ని అక్కడ దేమింగుతున్నారు. ఏమి మాకు పెన్షన్ చేసుకోని లేదు.
ఆ, ఆ,
ఇంటికో పెన్షన్ అని అది పెన్షన్ కూడా లేదు మా ఇంటికి.
ఇక ఇంటికో పెన్షన్ కడప కూడా చిన్న చిన్న వాళ్ళకి వస్తాయి కానీ మాకు వస్తలేవు. ఇంత వయసు అయితే ఇట నాకు లేకుండా నా మొగునికన్నా నా భర్తకు లేకుండా నాకన్నా కావాలి కదా.
ఆ, ఉమ్.
అందుకోసంకి ఏమన్నా చేసుకోకన్నా ఇక్కడ వచ్చి ఉన్నందుకు ఇక
వచ్చేసారి ఓటు ఎవరికి ఎత్తావు? టీఆర్ఎస్కి ఇస్తావా, కేసీఆర్కి ఇస్తావా?
ఎవరికేం బతికించడానికి వేస్తాం.
ఉమ్,
బతికి మంచిగా మాకు ఎవరు చూసిండ్రో వాళ్ళకి వేస్తాం.
ఉమ్,
ఇప్పుడు నది కేసీఆర్ చేస్తున్నాడు,
ఇప్పుడు మంచిగా వస్తున్నాడు
ఉమ్, ఉమ్.
వేస్తాం. అది అయిపోకే
కానీ పెన్షన్ ఒక్కటి లేదు.
రైతు బంధు వస్తుందా?
వస్తున్నది సార్, వస్తున్నది.
రైతు బంధు వస్తున్నది,
వస్తుంది.
భూమి మీద పైసలు వస్తున్నది సారా.
భూమి మీద పైసలు తన పేరు మీద వస్తున్నాయి,
కరా చెప్పాలి,
ఉమ్,
తన పేరు ఉండదు. నా మీద ఇంకా నాకు ఇంకేం అయ్యలేదు.
ఉమ్.
పేదవాళ్ళకు దళిత బంధు వస్తా అని
తనకుండా తను ఉండడంగా నేను చేసుకుందు
సో వచ్చేసారి కేసీఆర్కే ఓటేస్తావు మళ్ళా?
వేస్తా.
కేసీఆర్కే.
నాకే మరి పెన్షన్ అయితే లేదు.
ఓకే. పింఛన్ అయితే లేదు.
పెన్షన్ పాపం మాత్రం ఏం చేసిండు, ఊళ్ళో
పెన్షన్ నాకు
సరే సరే.
నీళ్ళని చేసిండు,
బాగానే చెప్పలే, లేని వాళ్ళకి ఇది ఇవ్వాలి అని చెప్పలే,
ఆ,
చెప్పిండు. కొత్త పెన్షన్ వేయాలి చేసిండ్రు.
చెప్పిండు. చెప్పిండు. కొత్త ఐట వస్తున్నాయి.
ఆ,
మేము ఇక్కడ సాటుకుంటే అయితే మేము కాగితాలు ఇచ్చేసినాము.
కొత్త ఇల్లు కానీ మళ్ళీ ఇస్తున్నారు.
ఆ.
వచ్చినప్పుడు ఊళ్ళో ఉన్న వాళ్ళు ఇక్కడ సర్పంచ్ మరి పలానా ఇంటికి కడప కొయ్యలేవు పైసలు, కొత్త బుగ్గప్ప కొయ్యలేవు అంట పైసలు సాప కొడుకు అన్న అని చెప్పిండ్రా.
ఉమ్. సరే సరే.
ఎవరు చెప్పారు అటువంటి ఉన్నప్పుడు ఎలక్షన్ వచ్చినప్పుడు.
అట్లా.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని latest videos కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.